రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు, మున్సిపల్ కౌన్సిలర్ పులిమామిడి రాజు అన్నారు. శుక్రవారం పట్టణంలోని 12వ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో పాల్గొని మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని అన్నారు. వార్డులో రేషన్ కార్డు, ఇండ్లు లేని లబ్ధిదారులు దరఖాస్తులు ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఉమా, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మాజీ వైస్ చైర్మన్ ప్రస్తుత councillor Pillodi Viswanatham, TPO Bhaskar, municipal manager Umender, నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మరి మన జిల్లా అధ్యక్షురాలు ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలా తులసిదేవి ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి 6 గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మరి ఈరోజు ఎవరికైతే కూపన్ కార్డు లేవో గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వము చేస్తున్నటువంటి టీఆర్ఎస్ ఇప్పటి వరకు ఒక కూపన్ కానీ ఒక ఉద్యోగం కానీ ఏది ఇవ్వనటువంటి ప్రభుత్వాన్ని పారదోలి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు పేదలకు కూపన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల గురించి ముఖ్యంగా 5 లక్షల రూపాయలు ఎవరికైతే కట్టుకోవడానికి స్థలం ఉందో 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇల్లు లేదు, మరి జాగ లేదని వాళ్ళకి తప్పకుండా ప్లాట్లు, ఇందిరమ్మ ప్లాట్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కనుక దయచేసి ప్రతి ఒక్క నిరుపేదకు ఇవ్వడం గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది కనుక మీరు తప్పకుండా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ప్రతి ఒక్క అర్హులైన వారందరికీ కూడా ఈరోజు 10 ఏళ్లుగా లేని రేషన్ కార్డులు వచ్చిన సంవత్సరం లోపలనే ఈరోజు రేషన్ కార్డుల యొక్క ప్రక్రియ స్టార్ట్ చేసుకున్నాం. ప్రతి ఒక్క అర్హులందరూ కూడా త్వరితగతన రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లాట్లు లేని, ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఖచ్చితంగా ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి 100 గజాల లోపు ప్లాట్ ఉన్నట్టయితే వారికి 5 లక్షల సహాయంతో ఇల్లు కూడా కట్టించడం జరుగుతుంది. ఇలా అనేకమైన కార్యక్రమాలు ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేకమైన కార్యక్రమాలు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. అన్ని కూడా అప్పుడే జరగవు. త్వరితగతిన ఈ 5 ఏళ్ల లోపు ఇచ్చిన హామీలు అన్నింటినీ కూడా ఈ 5 ఏళ్ల లోపు ఖచ్చితంగా నెరవేర్చి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అనేది కూడా నిరూపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజే ప్రజాపాలన కార్యక్రమం ముగిసింది అనుకోవద్దు. ఈ యొక్క కార్యక్రమం నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఫలాలనేటి ఖచ్చితంగా మీకు అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయిందని భావించకుండా ప్రజాపాలన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, మండల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలకు అలాగే మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వార్డు ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. భాగంగా మన సదాశివపేట పట్టణంలోని 12వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
బాబు జరా జరా.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మన జిల్లా రథసారథి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం మన సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో కూడా విజయవంతంగా కొనసాగుతుంది. ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే టీపీఓ.